రూడా. బొంబాయిలో నేను పంతొమ్మిది వందల నలభైలో విన్నాను తల్యార్ ఖాన్ సతి నుంచి భగవాన్ సంగతి. భగవాన్ ఫోటోను ఒకటి రెండు పుస్తకాలు కూడా ఇచ్చి ఆయన మహనీయులని చెప్పింది. ఆ పుస్తకాలలోని వేదాంతం నాకు అర్థం కాలేదు, కానీ ఆ ఫోటో నన్ను అమితంగా ఆకర్షించింది. ఆమె మాటని విని ఆ ఫోటో చూసినప్పటి నుంచి భగవాన్ని ఎప్పుడు చూడగలనా అనే ఆతృత పట్టుకుంది నన్ను. బొంబాయి నగరంలో సాంఘికంగానూ కల్చరల్గానూ మంచి స్థితిలో ఉండేదాన్ని. కానీ ఆ జీవితంతో ఎప్పుడూ ఏనాడూ సామరస్యం కుదరలేదు నాకు. ఎప్పుడూ శాంతి లేకుండా ఉండేదాన్ని. పంతొమ్మిది వందల నలభై రెండులో వచ్చాను ఈ ఊరు. ముందు భగవాన్ని కొండ మీద కలుసుకున్నాను. భగవాన్ కొండ పైకి వెళ్ళారు. తిరిగి వస్తారని దారిలో నుంచున్నాను. ఎప్పుడు కనబడతారా అని పైకి చూస్తూ. నా కళ్ళకి మనిషి వస్తున్నారనిపించలేదు. సూర్యోదయమైనట్టుంది. వారు నా దగ్గరగా వచ్చి నా పక్కనే ఆగి ఆదరంగా నా వంక చూసి చిరునవ్వు నవ్వి తల ఊయించారు, నా రాకను అంగీకరిస్తున్నట్టు. నాలో ఏదో చాలా ముఖ్యమైనది, నా పూర్వానుభవంలో లేనిది జరుగుతోంది. ఏమిటో నాకు అర్థం కాలేదు. ఒక నెల ఉన్నాను. తిరిగి బొంబాయి వెళ్ళాక నాకు మరీ అశాంతి ఎక్కువైంది. మిజరబుల్గా అనిపించింది. ఎప్పుడు అరుణాచలం వెళ్ళగలనా అనే ఆకాంక్ష పట్టుకుంది. నేనప్పుడు ఉద్యోగంలో ఉండేదాన్ని. ప్రతి సంవత్సరం ఒక నెల సెలవు దొరికించుకొని వచ్చి ఇక్కడ ఉండేదాన్ని. పంతొమ్మిది వందల నలభై ఐదులో చివరికి తెగించి నాకు ఉన్నదంతా అమ్మి బొంబాయికి ఒక నమస్కారం చెప్పి అరుణాచలం నివాసంగా వచ్చేశాను. అది నా కథ. మొదటిసారి నేను ఇక్కడికి పంతొమ్మిది వందల నలభై రెండులో వచ్చినప్పుడే భగవాన్ పాదాలు తాకాలనిపించింది. మురుగనారు మొదలైన భక్తులు ప్రతిరోజు భగవాన్ పాదాలను స్పృశించేవారు. నా కాంక్షను తల్యార్ ఖాన్ సతికి వెలిబుచ్చాను. ఒకరోజు భోజనాల హాల్లో ఎంతోమంది ముందు తల్యార్ ఖాన్ అంది, భగవాన్ రోడాకి తమ పాదాలు తాకాలని ఉందిట అని. భగవాన్ మాట్లాడలేదు. భోజనాలై బయటికి పోతున్నాం. భగవాన్ లేచి వెడుతున్నారు. అందుకని పక్కకు తప్పుకుని నిల్చున్నాం. భగవాన్ మా దగ్గర ఆగి అరవంలో చెప్పి నాతో చెప్పమన్నారు.
ఈ పాదాలు తాకాలని ఆమెకి కోరిక ఎందుకు? నా పాదాలు ఎప్పుడూ ఆమె శిరస్సు పైన ఉండనే ఉన్నాయి అని. నేను పొంగిపోయినాను. అందరూ నన్ను చాలా అదృష్టవంతురాలని అన్నారు. అన్నేసి ఏళ్లున్న వారిలో ఎవరినీ అనలేదు ఆ మాట భగవాన్. నీపైన వారి సంపూర్ణ అనుగ్రహం ఉందన్నమాట అన్నారు. ఆనాటి నుంచే నేను తెలుసుకోవడం ప్రారంభించాను, భగవాన్ ఆ శరీరం కాదని, ఆయన పాదాలంటే మనకు కనపడే ఆ పాదాలు కాదని. ఆ విధంగా ఆయన శరీరం నుంచి ఆయనను వేరుగా చూడడం వల్లనే ఆ రణం వేసి ఆయన అంత బాధపడుతున్నట్టు కనపడ్డప్పుడు, ఆయన శరీరం మరణానికి సమీపంగా ఉన్నప్పుడు కూడా నాకేమీ విచారం కలగలేదు. ఒకసారి నేను బొంబాయి నుంచి వచ్చినప్పుడు భగవానికి విలువగల స్టేషనరీ కానుకగా తెచ్చి సమర్పించాను. ఇవన్నీ భగవాన్ ఏం చేసుకుంటారు, ఆయనకేం ప్రయోజనం అన్నారు అక్కడి వారు. ఇంతకన్నా నేను భగవాన్కి ఏమి ఇవ్వగలను అన్నాను. అవును, ఎవరూ ఏమీ ఇవ్వనక్కర్లేదు, భగవాన్కి సమస్తము ఉంది అన్నారు భగవాన్. కూర్చుని ఆలోచించాను, భగవాన్కి ఉపయోగమైనది ఏమి ఇవ్వగలనా అని. ఉడతలకు పప్పులు అవి వేయడానికి దాచి ఉంచే ఒక రేకు భరిణ ఉంది భగవాన్ దగ్గర. అట్లాంటిది వెండిది తెచ్చి పెడదాం ఈసారి బాంబే నుంచి వచ్చేటప్పుడు అనుకున్నాను నా మనస్సులో. కాసేపటికి సరిగ్గా నేను అనుకున్న మోస్తరుదే వెండి డబ్బీ ఒకటి తెచ్చి ఒకరు సమర్పించారు. భగవాన్ దాన్ని తాకనైనా లేదు. ఏమిటి వెండి పెట్టా? వద్దు, తీసేయి ఇక్కడి నుంచి, దాన్ని ఆ తెచ్చిన ఆయనకిచ్చేయి, నాకు వెండి పెట్టే అంటూ కోపంగా విదిలించేశారు భగవాన్. ఆ మాట అంటూ నా వంక చూశారు, రేపు నువ్వు తెచ్చినా నీ సంగతి ఇంతేనన్నట్లు. ఈ ఊళ్ళోనే నా పెళ్ళి అయింది. భగవాన్ స్వయంగా శ్రద్ధ తీసుకుని మా వివాహం జరగడానికి కొంత అండైనారు. నా భర్తకి ఆశ్రమానికి వచ్చిన ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల ఆశ్రమం వారు నన్ను ఆశ్రమానికి రాకూడదన్నారు. ఆశ్రమానికి రాకూడదంటే పోయిందేమీ లేదు, కానీ భగవాన్ దగ్గర కూర్చోవడానికి వీలు లేకపోవడం, భగవాన్ని చూడకపోవడం అంటే ఇంకా ఎందుకు బతికి ఉండడం అనిపించింది. నేను ఆశ్రమం చుట్టూ తిరిగి వెళ్ళి కొండవైపు మెట్ల మీద కూర్చునేదాన్ని. కొండ మీదకి వెళుతూ ఉండేప్పుడు భగవాన్ని చూడడం కోసం. భగవాన్ వెళుతూ ప్రతిరోజు ఆగి నన్ను దయార్థ దృష్టితో చూసి పలకరించి వెళుతూ ఉండేవారు.
అప్పుడు ఆ ఆంక్ష నాకు ఒక బ్లెస్సింగ్ ఇన్ డిస్గిస్ అయింది. హాల్లో నెలల కొద్దీ కూర్చున్న భగవాన్ చూపు పలుకు దొరకదు. ఇక్కడ అనాయాచితంగా ఆయన నవ్వును ఆదరాన్ని ప్రతిదినం పొందగలిగాను. హాల్లో స్త్రీలందరూ ఒక పక్కన కూర్చుంటారు. వారిలో ముఖ్యులమనుకునేవారు ముందు పంక్తిలో భగవాన్కి ఎదురుగా కూర్చునేవారు. కొన్నాళ్లకు ఆ స్థానాలు ప్రత్యేకంగా వారివే అనుకునేవారు. ఒకసారి ఒక ఆమె గొప్ప గొప్ప చీరలు నగలతో వచ్చింది. చదువుకున్నామె. ఆశ్రమంలో తాను ముఖ్యురాలను అనుకునే ఒక ఆమె నా వంక చూసి నన్ను లేచి ఆ కొత్తగా వచ్చిన ఆమెకి నా స్థలం ఇమ్మంది. నేను లేచి వెనక్కి వెళ్ళాను. వెనక్కు ఆనుకుని కూర్చున్న భగవాన్ ఇది చూసి చప్పున ముందుకు కూర్చుని నన్ను చోటు చెయ్యమన్న భక్తురాల్ని ఒక నిమిషం కోపంగా చీ అన్నట్లు చూశారు. ఆ కొత్తగా వచ్చిన ఆమె కూడా చూసింది ఆ చూపుని. ఆమె నన్ను వెనుక నుంచి పిలిచి తన పక్కన కూర్చోబెట్టుకుంది. నన్ను లెమ్మన్న ఆమె పశ్చాత్తాపపడ్డది. ఒకసారి మౌనంలో ఉంటున్న కమలారాణి పెద్ద కాగితం నిండా ఏవో రాసి పంపింది భగవాన్కి. భగవాన్ దాన్ని పరిశీలించి ఇదే నా మౌనమంటే అని తిప్పి పంపించారు. మౌనమంటే మనసు మౌనమని భగవాన్ అర్థం. నోటికి మౌనం పెట్టి కాగితం మీద రాస్తూ ఉంటే మౌనానికి అర్థం ఏమిటి? అట్లానే ఒక ఆయన వచ్చి ఊరికే సాష్టాంగపడుతూ పడనో లేవనో చేస్తున్నారు. భగవాన్, ఇదేమన్నా తాలిం కానా? ఈ వ్యాయామం ఏమిటి? మీకు అంత భక్తి ఉంటే నిశ్శబ్దంగా చూపండి అన్నారు. ఒకసారి ఇద్దరు మనుషులు వచ్చారు. అందులో ఒక ఆయన రెండో ఆయనను చూసి, భగవాన్, ఇతను ఒకరిని గురువుగా తీసుకున్నారు. ఆ గురువేమి గొప్ప స్థితికి వెళ్ళిన ఆయన కాదు. అసలు గురువు అంటే ఎట్లా ఉండాలో, ఆత్మ సాక్షాత్కారం పొందిన వారి లక్షణం ఏమిటో చూపి ఇతన్ని ఆ అవివేక మార్గం నుంచి తప్పించడానికి తమ దగ్గరకు తీసుకువచ్చాను అన్నారు. దానికి భగవాన్ కోపంతో, అతను ఏరుకున్న గురువు సరి అయిన ఆయన కాదని నీకేం తెలుసు? ఆయన స్థితిని కనిపెట్టగల సామర్థ్యం నీకెంతుంది? అసలు గురువు యోగ్యత కాదు ముఖ్యం, శిష్యుడి భక్తి. గొప్ప భక్తితో సేవిస్తే రాయి కూడా ఈశ్వరుడవుతుంది అన్నారు. ఇతరుల్ని, ఇతర గురువుల్ని, ఆశ్రమాల్ని తర్కించడం, విమర్శించడం మాత్రం భగవాన్ ఏమాత్రం ఇష్టపడరు.
ఒక ధనవంతురాలు ఒక పాకి అబ్బాయిని శుభ్రం చేసి అతనికి నౌకరు యూనిఫామ్ వేసి తనతో చనువునిచ్చి తిప్పుకుంటోంది. ఆ కుర్రాన్ని గొప్పగా తన ఏడీసీ అని చూపుకునేది. అతనిలో అంత అద్భుతంగా మార్పు తీసుకురాగలిగిన తన శక్తిపైన గర్వపడుతూ. ఇంట్లో వస్తువులు మాయమవుతున్నాయి. ఈ కుర్రాడిపైన మాత్రం అనుమానం రాలేదు. చివరికి విలువగల వస్తువు ఒకటి ఆ కుర్రాడు ఏకకాలమందే మాయమైనారు. ఆ అబ్బాయి ఎంత కృతజ్ఞుడో అందరిలో చాటి చివరికి భగవాన్తో చెప్పుకుంది. మూలనుంచవలసిన చీపురు కట్టని కుర్చీలో కూర్చోబెడితే అంతకన్నా ఏమవుతుంది అన్నారు భగవాన్. కొత్తగా యూరప్ నుంచి ఒక ఆమె వచ్చింది. ఆమెకు కాళ్ళు ముడుచుకొని కూర్చోవటం చాలా కష్టం. కాళ్ళు చాచింది కొంతసేపటికి. అవి భగవాన్ వైపుకు వస్తున్నాయి. భగవాన్ వెంట నుండి సేవ చేసే అనుచరుడు మండిపడి సరిగా కాళ్ళు ముడుచుకుని కూర్చోమని ఆజ్ఞాపించాడు. ఆమె ముడుచుకుంది భయంతో. వెనక్కి ఆనుకుని కాళ్ళు చాచుకుని కూర్చున్న భగవాన్ వెంటనే ఆమె మళ్ళీనే తాను కాళ్ళు ముడుచుకుని కూర్చున్నారు. అంతే, ఎన్ని గంటలైనా అట్లానే కూర్చున్నారు. భగవాన్ కాళ్ళు అసలు నొప్పులు, చాలాసేపు ఒక పొజిషన్లో కూర్చోలేరు. అందరూ ప్రార్థించారు ఆయన్ని కాళ్ళు జాపుకోమని. హాలులో అందరికీ ఒకటే మాట, ఎన్నడూ కాళ్ళు ముడుచుకుని కూర్చొని ఆమెకు ఆజ్ఞ పెడితే నాకు పెట్టినట్లు కాదా అని ఆ రోజంతా అట్లానే కూర్చున్నారు. ఒకరు రేడియో కొని ఆశ్రమానికి ఇచ్చారు. దాన్ని భగవాన్ హాల్లో పెట్టారు. కృష్ణస్వామి అనే పరిచారకుడు దాన్ని ఎప్పుడూ పాడిస్తూ ఉండేవాడు. హాల్లో ధ్యానం చేస్తున్న భక్తులకి డిస్టర్బెన్స్గా ఉండేది, ముఖ్యంగా ఆ సంగీతం అలవాటు కాని విదేశీయులకి. వారిలో ఒక ఆమె కృష్ణస్వామితో, ఏమిటి ఎప్పుడూ అట్లా పాడిస్తావు ఆ రేడియోని, నీకు తెలియటం లేదా భక్తుల ధ్యానానికి అది ఎంత భంగకరమో అని కోప్పడింది. అందుకు అతను జమాయించి రేడియోను ఇంకా బిగ్గరగా తిప్పాడు. ఆమె రేడియోను ఆపటానికి వెళ్ళింది. అతను వీల్లేదని కలియబడ్డాడు. ఇదంతా భగవాన్ ముందే. ఎందుకట్లా మనసులను పాడు చేసుకోవడం? రేడియో సంగీతం కన్నా ఈ పోట్లాట వల్లనే ఎక్కువ డిస్టర్బెన్స్ మనసుకి. ఆ రేడియో అంత గోలగా ఉంటే ఇక్కడే కూర్చోవాలని ఏముంది? నిశ్శబ్దమైన స్థలాలు చాలా ఉన్నాయి, అక్కడకు పోకూడదా అన్నారు భగవాన్.
ఆ కృష్ణస్వామి కోతుల్ని ఒక్కటే కొట్టేవాడు. కోతులు హాలులోకి వచ్చి అల్లరి చేసినా, పళ్ళు ఎత్తుకుపోయినా, ఏమి చేసినా కొట్టేటప్పుడు కొట్టవద్దనేవారు భగవాన్. ఒకసారి అతను కోతుల్ని కొడుతూ ఉంటే, నువ్వు కోతుల్ని కాదు నన్ను కొడుతున్నావు, వాటిని నువ్వు కొట్టే దెబ్బలన్నీ నాకు తగులుతున్నాయి, ఆ బాధంతా నేను పడుతున్నాను అన్నారు భగవాన్. కొంతమంది కోతుల బాధ పడలేక భగవాన్తో చెప్పుకున్నారు. అందుకు భగవాన్, ఇదంతా అడవి, అనాదిగా కోతుల నివాస స్థలం. మానవుడు ఇటు రాకముందు ఎన్నో వందల ఏళ్ల నుంచి అవి కాపురముంటున్నాయి. ఇక్కడ వాటి మధ్యకు వచ్చి వాటి అడవినంతా నాశనం చేసి ఇళ్ళు కట్టుకున్నాం మనం. మనది దురాక్రమణ. వాటికి కష్టం కలిగి అల్లరి చేస్తే మనం కోపం తెచ్చుకోవడంలో న్యాయమేముంది? కొంత బాధను భరిస్తేనే అని అడిగారు. భగవాన్ కొద్ది రోజుల్లో పోతారనగా ఒక ఉదయం పార్సీ అతను ఫ్రాంజీ తన మతం ప్రార్థన ఉదయించే సూర్యుడికి నేను సాష్టాంగపడుతున్నాను అనేది భగవాన్ ఎడల చదివాడు. దానికి భగవాన్, సూర్యుడు అస్తమిస్తున్నాడు, అదెట్లా సందర్భపడుతుంది అన్నారు. అంటే తాను పోతున్నానని. ఎవరు ఏ వేళప్పుడు ఏం తీసుకొచ్చినా భగవాన్ తినేవారు. ఆయన ఒంటికి జబ్బు చేసేది చాలాసార్లు ఆ ఫలహారాల వల్ల. ఎవరన్నా తన దగ్గర ఉంటే అందరికీ పంచి తీరాలి ఆ ఫలహారాలని. కానీ ఒక్కొక్కరు తీసుకుని వస్తేనూ అదే పనిగా తీసుకొస్తూ ఉంటేనూ తాకేవారు కారు ఆ తీసుకొచ్చిన వాటిని. ఒక భక్తురాలు హార్లిక్స్ చేసి తీసుకువచ్చి పెట్టింది భగవాన్ ముందు తాగమని అందరిలోనూ. ఏమిటిది, నాకెందుకు హార్లిక్స్, మీరు చిక్కిపోతున్నారు, తాగి తీరాలి అందామె. నేనేం పాపాయినా, తీసుకుపో అని కఠినంగా పంపేశారు. ఫ్రీడ్ మ్యాన్ అనే భక్తుడు ఒక గ్లాస్ నిండా నారింజ రసం తీసుకుని వచ్చి ఇచ్చాడు భగవాన్కి తాగటానికి. ఆ గ్లాస్ తీసుకుని చూసి భగవాన్, ఇంతేనా, ఇది చాలదే అన్నారు. ఇంకా కావాలనుకుంటున్నారని ఆశ్చర్యపడి చూశాడు అతను. అందరికీ ఇవ్వటానికి అన్నారు భగవాన్ కూర్చున్న వందలాది భక్తులకేసి చూస్తూ. కాదు భగవాన్, మీరు పాలిపోయినట్లు కనబడుతున్నారు, మీరు తాగండి, మీకోసం తెచ్చాను అన్నాడు. నాకన్నా పాలిపోయి కనబడుతున్నావు, నీకెక్కువ అవసరం, నువ్వు తాగు అని ఒక చెంచాడు తీసుకుని తక్కింది ఇచ్చేశారు. భక్తులు అనేక మంది తీసుకుని వచ్చి ఇచ్చేవారు. పంపేవారు పోస్ట్లో మందులు భగవాన్కి. కాళ్ళ నొప్పులు రాసుకోవటానికి, ఒంటి బలానికి ఇట్లా ఎన్నో బుడ్లు చేరాయి భగవాన్ దగ్గర, అన్ని రకాల వైద్యాలవి.
ఒకసారి భగవాన్ ఒక పెద్ద ఖాళీ బుడ్డి తెమ్మన్నారు. తెచ్చాక తన దగ్గర చేరుకున్న బుడ్లలోని మందులన్నీ దాంట్లో పోయమన్నారు. తాగేవి, రాసుకునేవి అన్నీ పోశాక వాటినన్నిటినీ కలిపిన దాన్ని రోజు ఒక గరిటెడు తనకు తాగటానికి ఇమ్మన్నారు. వాటిల్లో కొన్ని విషాలు. ఇదేమిటి భగవాన్ అన్నారు. అవును, నా మీద ప్రేమతో భక్తితో ఇన్ని మందులు పంపుతారు, ఇస్తారు. ఇవన్నీ ఎట్లా తాగి రాసుకుని వారిని తృప్తిపరచను? కలిపి తాగేస్తే సరిపోతుంది అన్నారు. డాక్టర్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. అలోపతి, ఆయుర్వేదం, హోమియోపతి మందులు, పూతలు, తైలాలు, విషాలు అన్నీ చూశాడు. హడలిపోయినాడు. అందరూ కలిసి ఒక్కటే మొర, తాగవద్దని భగవాన్తో. బుడ్డి తీసుకుపోయి దాచేయడం చాలా కష్టమైపోయింది. ఒకసారి భక్తురాలు ఎచ్చమ్మ తాను చేసిన ప్రసాదం వడ్డించింది భగవాన్ విస్తట్లో. ఏమిటి ఇంత ఎట్లా తినను అన్నారు భగవాన్. దానికి ఆమె, అంతా మాయే కదా, అన్నము మాయే, మీరు తినడము మాయే, దీనిలో సత్యం ఎక్కడ ఉంది మీకు జబ్బు చేసేందుకు అంది. భగవాన్, చూశారా మనం అన్న మాటలు మనకే ఎట్లా అప్పగిస్తారో అని నవ్వారు.